సో రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయ ఉద్యోగులు అందరూ కూడా ప్రవీణ్ ప్రకాష్ను వెంటనే బదిలీ చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ఇక్కడ నోబుల్ టీచర్స్ అసోసియేషన్ డిమాండ్. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ను బదిలీ చేయాలని నోబుల్ టీచర్స్ అసోసియేషన్ ప్రతినిధులు డిమాండ్ చేశారు. సో ఎన్టీఆర్ భవన్లో అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని అయితే నిర్వహించారన్నమాట. సహాధ్యక్షురాలు పద్మావతి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్సీ అశోక్ బాబు, మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ తదితరులు మాట్లాడారు. పాఠశాలల విలీనానికి సంబంధించిన జీవో 117, పురపాలక పాఠశాలకు సంబంధించిన జీవో 84 రద్దు చేయాలి. అన్ని ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులకు పదోన్నతులు, బదిలీలు చేపట్టాలి అని ఏకగ్రీవంగా తీర్మానించారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి తెదేపా ప్రభుత్వం కట్టుబడి ఉందని వక్తలు అయితే తెలిపారు. అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు, ఆర్థిక కార్యదర్శులు అందరూ కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. అయితే ఉద్యోగులకు సంబంధించి ఒక ఉపాధ్యాయ ఉద్యోగులకు మాత్రమే కాదు, అన్ని రకాల ఉద్యోగులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులు, పెన్షనర్లు అందరూ కూడా టీడీపీ కూటమి ఏదైతే ఉందో వీరైతే న్యాయం చేస్తారని చెప్పేసి అశోక్ బాబు గారు, మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.